హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ వ్లాగ్స్కి స్వాగతం అండి. మనము నాయనార్ల కథలు చెప్పుకుంటున్నాం కదండి. ఇవాళ ఒక నాయనార్ కథ చెప్పుకుంటున్నాం ఈ వీడియోలో. నాయనార్లు గొప్ప శివభక్తులు. భగవంతుని చేరడానికి కావలసింది నిష్కలమైన భక్తే కానీ ఇంకేమీ అవసరం లేదని వీరి కథలు నిరూపిస్తాయి. ఈరోజు నామినంది ఆడిగళ్ నాయనార్ గురించి తెలుసుకుంటున్నాం మనం. కథలోకి వెళ్దాం. చోళరాజ్యంలో ఏమా పెరూరు గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో నామినంది అడిగల్ జన్మించాడు. నామినంది ప్రతిరోజు తిరువారూరు ఆ అడవి మార్గం గుండా వెళ్ళి శివుడిని అర్చించి వచ్చేవాడు. మనుషులకు పరమశివుని పదకమలముల పూజయే సార్థకతని ఇస్తుందని తలిచేవాడు. ఆ పరమశివుడే అతడికి రక్షకుడు. ఒక రోజున తిరువావూరు శివుడికి ఏ విధమైన అర్చన చేసినా బాగుండునోనని ఆలోచిస్తే దేవునికి దీపారాధన ఉత్కృష్టమైనదని అనిపించింది. సూర్యుడు అస్తమించబోతున్నాడు. పట్టణంలోకి వెళ్ళి దీపారాధనకు నెయ్యి తీసుకుని రావాలంటే ఆలస్యమవుతుందని తోచింది. అందుకని దగ్గరలోనున్న ఇంటికి వెళ్ళి శివునికి దీపారాధనకు కొంచెం నెయ్యి ఇమ్మని ప్రార్థించాడు. ఆ ఇల్లు శివారాధనకు వ్యతిరేకులైన జైనుల ఇల్లని అతడికి తెలియదు. వారు అతడిని హేళన చేశారు. చేతిలో అగ్నిని ఉంచుకొని పరమశివుడికి దీపం పెట్టడం, సూర్యుని ముందు దివిటీ పెట్టడం ఒకటే అని వెక్కిరించారు. నీవు దీపాలు వెలిగించదలుచుకుంటే నీళ్లతో దీపాలను వెలిగించుకో అని మొరటుగా జవాబు ఇచ్చారు. ఈ మాటలు వినగానే నంది ఆడిగళ్కు చిన్నతనం అనిపించినది. హృదయావేదన కలిగింది. దుఃఖిస్తూ గుడిలోకి వెళ్ళి దేవుడి పాదాల మీద పడి హృదయ నిదారకంగా విలపిస్తూ ప్రార్థించాడు. ఇంతలో ఒక అశరీరవాణి వినిపించింది. నీరు తెచ్చి ఆ నీటితో దీపాలు వెలిగించు అన్న మాటలు వినబడ్డాయి. పరమానంద భరితుడై నామినంది ఆడిగళ్ నీళ్లతో దీపాలన్నీ వెలిగించాడు. ఈ అద్భుతాన్ని చూచి వెక్కిరించిన జైనులందరూ ఆశ్చర్యచకితులయ్యారు. నంది ఆడిగళ్ ఇలా చాలా రోజులు దీపాలను వెలిగించాడు. ఈ విషయం చోళరాజుకు తెలిసిందే. నామినంది ఆడిగళ్ గురించి చాలా గొప్పగా విన్నాడు. తక్షణమే అతడిని ఆ ఆలయానికి అధికారిగా నియమించాడు. రాజుగారు దేవుడికి పంగుని ఉత్తరం పండుగను ఘనంగా జరిపేవాడు.
ఆ రోజున నామినంది తన కలిశంలో అంతటా నీరుని నింపి దీపారాధన కుందిలో ఆ నీరు పోసి వత్తి వేసి వెలిగించాడు. వత్తి దేదీప్యమానంగా వెలిగింది. ఆ నీరుతో దేవాలయంలోని దీపాలన్నిటినీ వెలిగించాడు. జ్యోతులు ప్రజ్వరిల్లినవి. చూసిన వారంతా జేజేలు కొట్టారు. దేవుడిని ఊరేగిస్తూ తిరువారూరులోకి తీసుకుని వెళ్ళారు. అక్కడ అన్ని కులాల వారు చుట్టూ మూగి భగవంతుని అర్చించారు. ఆ రోజు తిరువావూరులో అన్ని కులాల వారిని ముట్టుకొని వచ్చానని, అందుకే అపవిత్రుడైనట్లుగా భావించి ఇంటిలోనికి వెళ్ళి దేవుని అర్చించకుండా నిద్రకు ఉపక్రమించాడు నామినంది. కలలో శివుడు కనిపించి, నంది, తిరువావూరులో పుట్టిన వాళ్ళంతా నా గణాలే, నా సేవకులే. వాళ్ళని నీవు అపవిత్రంగా భావించకూడదు. ఇది నువ్వే నీ కళ్ళతో చూస్తావు అన్నాడు. నంది అడిగల్ నిద్రలేచాడు. ఇదంతా భార్యకు చెప్పాడు. తనలోని చెడ్డ తలంపుకు విచారించాడు. వెంటనే ఇంట్లోకి వెళ్ళి దేవుడిని అర్చించాడు. మరునాటి వేకువన తిరువావూరు వెళ్ళాడు. అక్కడ అతనికి అంతా శివమయంగా కనిపించింది. అక్కడ పుట్టిన వాళ్ళంతా శివస్వరూపులుగా కనపడ్డారు. అందరూ శివరూపంలోనే ఉన్నారు. ఇదంతా పరమేశ్వరుని లీల అని నంది గ్రహించాడు. నంది అడిగల్ తిరువావూరును స్థిర నివాసం చేసుకున్నాడు. అచ్చట శివుడిని, శివభక్తులను నిష్ఠతో కొలిచేవాడు. అతని భక్తి తత్పరతను చూచి అందరూ అనిఫోన్ అంటే మేలిమి బంగారము అని పిలిచేవారు. అనిఫోన్ అంటే మేలిమి బంగారం అని పిలిచేవారు. ఆంత్యమున నామినంది అడిగల్ శివ సాయుధ్యమును పొందాడు. ఇదండి నామినంది ఎవరైనా నామినంది ఆడినల్ నాయగార్ కథ ఇదండి. ఇదండి కథ. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. మళ్ళీ ఇంకో నాయనార్ కథల్లో కలుసుకుందామండి. నాయనార్ కథ.